నామినేషన్ పత్రాల సమర్పణ సమయంలో ఎవరైనా అభ్యర్థి నామినేషన్తో పాటు కుల ధృవీకరణ పత్రం బదులుగా గెజిటెడ్ డిక్లరేషన్ సమర్పించినా అంగీకరించాలని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి చెప్పారు. అలాంటి వారు నామినేషన్ల పరిశీలన సమయం వరకు కుల ధృవీకరణ పత్రం సమర్పించే విధంగా తెలియచేయాలని అన్నారు. రెండవ విడత నామినేషన్లలో భాగంగా సోమవారం ఆమె నల్గొండ జిల్లా మిర్యాలగూడ డివిజన్ పరిధిలోని పెద్దవూర గ్రామ పంచాయతీలో ఏర్పాటు చేసిన నామినేషన్ కేంద్రాన్ని తనిఖీ చేశారు. నామినేషన్ కేంద్రంలో సౌకర్యాలను జిల్లా కలెక్టర్ పరిశీలించారు. డిజిటల్ క్లాక్ను నామినేషన్ వేసే అభ్యర్థులకు స్పష్టంగా కనిపించే విధంగా ఏర్పాటు చేయాలని చెప్పారు. సాయంత్రం ఐదు గంటలలోపు నామినేషన్ కేంద్రంలోకి వచ్చిన వారిని మాత్రమే నామినేషన్ వేసేందుకు అనుమతించాలని, ఐదు తర్వాత వచ్చిన వారిని ఎట్టి పరిస్థితులలో నామినేషన్ వేసేందుకు అనుమతించవద్దని ఆదేశించారు. బ్యాంకు ఖాతాలు, ఇతర ధృవీకరణ పత్రాలతో పాటు నామినేషన్ పత్రంలో అన్ని ఖాళీలు సంపూర్ణంగా పూరించేలా అవగాహన కల్పించాలని, హెల్ప్ డెస్క్లో ఉన్నవారు ఆర్వో వీటన్నింటినీ తెలియజేసేలా ఉండాలని సూచించారు. నామినేషన్ల వివరాలను జాప్యం చేయకుండా పంపించాలని, టీపోల్లో అప్లోడ్ చేయడం, జిల్లా కేంద్రానికి పంపించడంలో జాప్యం చేయవద్దని అన్నారు. నామినేషన్ కేంద్రంలో ఏర్పాటు చేసిన హెల్ప్ డెస్క్, నామినేషన్ సందర్భంగా స్వీకరించే పత్రాల వివరాలు తెలిపే ఫ్లెక్సీ తదితర వివరాలను జిల్లా కలెక్టర్ పరిశీలించారు. Miryalaguda sub collector Narayana Amit, M P D O Umadevi, tahsildar Sridevi, M E O Ramu, ఆర్ఐలు శ్రీనివాసరెడ్డి, రామకృష్ణ తదితరులు కలెక్టర్ వెంట ఉన్నారు.